నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈ రోజు కువైట్ లో ఉన్న దినార్ రేటు విలువ గురించి తెలుసుకున్నాం ఈ రోజు కువైట్ లో ఒక దినారు రెండు వందల డెబ్బై రెండు రూపాయల పద్దెనిమిది పైసలుగా ఉంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఆరు వందల డెబ్బై నాలుగు ఫిల్స్ అయితే మనం చీల్చాల్సి ఉంటుంది పదివేల రూపాయలకు ముప్పై ఆరు దినార్ల ఏడు వందల నలభై ఫిల్సు ఇరవై వేల రూపాయలకు డెబ్బై మూడు దినార్ల నాలుగు వందల ఎనభై ఫిల్సు ముప్పై వేల రూపాయలకు నూట పది దినార్ల రెండు వందల ఇరవై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట నలభై ఆరు దినార్ల తొమ్మిది వందల అరవై ఫిల్సు యాభై వేల రూపాయలకు నూట ఎనభై మూడు దినార్ల ఏడు వందల ఫిల్సు లక్ష రూపాయలకు మూడు వందల అరవై ఏడు దినార్ల నాలుగు వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది అలాగే నిన్న ఉదయం కువైట్లో లో ఒక దినారు రెండు వందల డెబ్బై రెండు రూపాయల ఇరవై ఆరు పైసలుగా ఉంది నిన్నటికి ఈ రోజుకి ఎనిమిది పైసలు తగ్గి ఈ రోజు కువైట్ లో ఒక దినారు రెండు వందల డెబ్బై రెండు రూపాయల పద్దెనిమిది పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి ఈవన్న ఈ రోజు కువైట్ లో ఉన్న దినార్ రేటు మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలతో కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్